Hello అండి, నమస్తే. I'm Sowjanya, Chief Dietician in T X Hospital. So ఇవాళ టాపిక్ వచ్చేసి nuts and seeds. Nuts and seeds చాలా వరకు ఎక్కువగా గుర్తొచ్చేది ఓన్లీ బాదం. అది కూడా I don't know ఎక్కడి నుంచి వచ్చింది ప్రాక్టీస్ అనేది, కానీ అందరూ బాదాము నైట్ సోక్ చేసుకొని మార్నింగ్ తీసుకుంటారు. That is like okay, benefit అనేది ఎక్స్ట్రాగా ఏముండదు. దాంట్లో నట్స్ అండ్ సీడ్స్లో కొంచెం ఫైటిక్ యాసిడ్స్ అనేవి ఉంటాయి. సో అది సోక్ చేస్తే తగ్గుతుంది. బట్ సోకింగ్ వల్ల మాత్రమే తగ్గుతుంది అనేది ఏం కాదు. త్రీ మినిట్స్ రోస్ట్ చేసుకొని పెట్టేసుకొని ఒక టైట్ గ్లాస్ జార్లో పెట్టేసుకున్నారు అని అంటే it will come for you nearly you know two months three months వరకు కూడా వస్తాయి, మంచిగా దాన్ని మెయింటైన్ చేశారు అని అంటే. అండ్ డైలీ మార్నింగ్ ఓన్లీ బాదాం తినడం అనేదే కాకుండా వేరే మన న్యూట్రియంట్స్ కూడా మనకి రావాలి కాబట్టి అన్ని నట్స్ అండ్ సీడ్స్ కూడా తీసుకోండి. లైక్ బాదామ్, walnut, pecans, Brazilian nuts, sesame seeds, flax seeds, తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు. అండ్ మీకు హీమోగ్లోబిన్ తక్కువగా ఉంటుంది చాలామందికి. సో దానికి మంచి సీడ్ వచ్చేసి హలీం సీడ్స్ అని అంటారు, లేదా ఆలివ్ సీడ్స్ అని అంటారు, ఏఎల్ఐవి ఆలివ్ సీడ్స్. వాటి వల్ల హీట్ ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుంది. బట్ మీరు అవి తీసుకున్నప్పుడు బటర్ మిల్క్ బాగా మజ్జిగ ఎక్కువ తీసుకుంటే బాగుంటుంది. ఆ సీడ్స్ తీసుకోవడం వల్ల హీమోగ్లోబిన్ అనేది చాలా పెరుగుతుంది, చాలా అంటే చాలా హెల్ప్ చేస్తుంది. దాన్ని మీరు ఒక జాగరీతో పాటి కంబైన్ చేసుకొని ఒక లడ్డులాగా చేసుకోండి, పాకం పట్టేసి ఒక లడ్డులాగా చేసుకోండి, లేదా డేట్స్ ఉంటాయి కదా, అది ఒక ఇంగ్రీడియంట్ యాడ్ చేసుకొని నట్ల లడ్డులాగా చేసుకోండి. లేదంటే పెరుగులో యాడ్ చేసేసుకొని కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసేసి కన్జ్యూమ్ చేసేయండి. So it is very beneficial for your hemoglobin increase అనేది చెప్పొచ్చు. సో అన్ని సీడ్స్ అండ్ నట్స్ ఇంక్లూడ్ చేయండి, ఓన్లీ బాదాం దగ్గర స్టిక్ చేసుకోకుండా. మనకు వాటి వల్ల హెయిర్ ఫాల్ అనేది అవ్వదు, స్కిన్ గ్లో ఉంటుంది, డెఫిషియన్సీ అనేవి చాలా తగ్గుతాయి. మీరు ఒకవేళ వెజిటేరియన్స్ అయితే ఇంకా చాలా హెల్ప్ అవుతుంది. సో అన్ని నట్స్ అండ్ సీడ్స్ తీసుకోవడం చాలా మంచిది. Thank you.